పైసలకి పంచేనికి విశ్వాసంతో పంచేనికి తేడా తెలియట్లా.
ఓహో.
నన్ను శాంపుల్ చూపించమంటావా? ఈ ముగ్గురు పెద్ద మనుషుల్ని గీడే కొట్టి చంపినోడికి బహుమతి పైసల్ ఇరవై లక్షల రూపాయలు.
రేయ్, ఏడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? అన్నకాడ పైసల కోసం ఉన్నాను అనుకున్నావా? ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నానో తెలుసా?
ముప్పై లక్షల రూపాయలు.
ముప్పై లక్షలు ఇస్తే ఆయన మా అన్నరా?
నలభై లక్షల రూపాయలు.
అన్నా ఏంటన్నా ఆడు మాట్లాడుతుంటే ఊరుకున్నావేంటన్నా? నువ్వు ఊరి ఒక్క మాట చెప్పే పొడిచి పారు.
యాభై లక్షల రూపాయలు.
ఏంట్రా పెంచుకుంటూ పోతున్నావు?
అరవై లక్షల రూపాయలు.
పొడితేరా గాడిని.
నువ్వు జరుండే, అన్నేదో చెప్తున్నాడుగా.
డెబ్బై లక్షల రూపాయలు.
ఉండనా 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 అన్నా, నేను గేటు దగ్గర పోయి ఎవడూ రాకుండా చూసుకుంటా అన్నా.
ఎనభై లక్షల రూపాయలు.
ఎనభై లక్షలా? రే జరగరా.
గప్పుడు ఈ ఎనభై లక్షలకి లాక్ చేద్దామా?
అలాగే అన్నా.
ఇది ఫిక్స్గా?
ఎనభై లక్షలు సమంగా పంచుకుని వీళ్ళ సంగతి ఏంటో మేము చూసుకుంటామన్నా.
ఆ?